Mee Vijayawada abbayi vinodని. ఈరోజు మా వైఫ్ పిల్లలు మచిలీపట్నం అయితే వెళ్తున్నారు. నేనైతే వాళ్ళని బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నారు ఏంటి అనేది మీకు వీడియో చూస్తే ఐడియా వస్తుంది.
అత్తయ్య బాయ్. మా అమ్మ నేను అడ్డం వచ్చేసా.
దండం పెట్టి దండం పెట్టి అలాగే
అవుతాను పట్టుకో, ఏమందు ఏం చేద్దాం?
అండి. కింద తిరిగిపోయి కార్ అయితే ఎక్కేస్తున్నారు. ఇంకా వీళ్ళని బస్ స్టాప్లో డ్రాప్ చేసి నేనైతే రేపు మార్నింగ్ అయితే వెళ్తానండి. ఎందుకంటే మాకు రిసెప్షన్ ఉంది కదా ఇక్కడ, ఆ రిసెప్షన్ చూసుకొని అయితే వెళ్తాను. ఇంకా వీళ్ళనైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా బస్ స్టాండ్లో డ్రాప్ చేసేసి నేనైతే మధ్యాహ్నం తిరువూరు రిసెప్షన్కి అయితే వెళ్తున్నానండి. విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. ఇప్పుడు వీళ్ళు మచిలీపట్నం బస్ అయితే ఎక్కుతారు. యాక్చువల్లీ మచిలీపట్నం ఎందుకు వెళ్తామంటే ఎవ్రీ ఇయర్ మేము కార్తీక నోములు అక్కడే చేసుకుంటామండి మా పెదనాన్న వాళ్ళతో. అందుకనే నాకు మ్యారేజ్ ఉందని వీళ్ళని పంపించేస్తున్నాను. అయితే మార్నింగ్కి వచ్చేసరికి సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యానండి.
The next day.
ఎందుకంటే నైట్ వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా ఆ టైంలో వస్తే కుదరదని చెప్పి మార్నింగ్ లేచి ఇంకా మార్నింగ్ మచిలీపట్నం స్టార్ట్ అయిపోయాను. వచ్చేసరికి ఎయిట్ అవుతుంది. ఇది వచ్చి మన విజయవాడ వెళ్ళే హైవేలో ఉంటుందండి. ఇంకా ఇదే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. నేను వన్ డే ముందు వచ్చి ఉంటే కనుక అందరం కలిసి బీచ్కి వెళ్ళేమనండి. ఇంకా ఎవరికి కుదరకుండా ఇంకెవరైతే బీచ్కి వెళ్ళలేదు. ఎవ్రీ ఇయర్ అయితే ముందు రోజు బీచ్కి వెళ్ళి సముద్ర స్నానం చేసి అక్కడైతే వనభోజనాలు చేసుకొని వచ్చేవాళ్ళమండి. ఇదైతే మా సెకండ్ పెద్ద నాన్న వాళ్ళ ఇల్లు. ఇంకా యాక్చువల్లీ ఇప్పుడు మేము అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే పూజ జరిగే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇయర్ ఒక్కొక్క పెదనాన్న ఇంట్లో అయితే జరుగుతుందండి. ఈ ఇయర్ వచ్చి లాస్ట్ టైం మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది కదా రీసెంట్గా, ఇంకా వాళ్ళకు కూడా తోరాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాము. ఇదే వాళ్ళ ఇల్లు అండి, చూస్తున్నారు కదా. వెళ్ళేసరికి మా పెద్దమ్మలంతా రెడీ చేసి పెట్టేశారండి. చూస్తున్నారు కదా, కూరగాయలు కోయడం ఇంకా కర్రీస్ వండడం.
లేదా వంకాయలు టమాటాలు.
కార్యక్రమం అయిపోగానే ఇంకా మా ఇంటికాడ మా వాళ్ళు కూడా రెడీ అయిపోయారంటండి. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా పెద్దనాన్నను మా తమ్ముడు కూడా వచ్చేసారు. ఇంకా వీళ్ళందరూ రెడీ అయిపోగానే ఇంకా అక్కడికి తీసుకెళ్ళిపోదాం చెప్పి ఇంకా అయితే ఇక్కడ నుంచి అక్కడికి స్టార్ట్ అయిపోయామండి.
బాగున్నా బాగున్నా.
వంకాయ వేస్తా అంటున్నారు కాదా?
వంకాయ అంతలోకి.
అవదా?
జాకెట్ దేవా జాకెట్ మొన్న ఆ, పులిహార.
ఏంటి బాగానేనా?
ఏంటి, ఏం చెప్పా?
ఎట్లా ఉంది?
అత్తయ్య గారు, ఏం చెప్పా నేను? పులిహార, పచ్చడి, పరమాన్నం.
వంట చేస్తుంది పెద్దమ్మ.
మేము ఒప్పుకోలా.
విన్ను టీ.
తాగాగా.
తాగు తాగు. మీరే చెయ్యండి అమ్మ, మాకు ఆ వీడియోలు ఏమొద్దు. మరి వచ్చావుగా, వద్దంటవే.
పెద్ద పెద్దమ్మలందరూ కలిసి వంటలు చేస్తున్నారు.
అమ్మవారికి గుడికి వెళ్తే అమ్మవారికి తాంబూలం అనుకుంటే అరటిపళ్ళు తీసుకుని ఇక్కడ ఉన్నాయి ఇక్కడ.
పెద్దనాన్నగారు చెప్తున్నారు.
మాట్లాడు డాడీ. డాడీ ఐస్ క్రీమ్ తెమ్మను. Ice cream daddy, ice cream. సరే సరే. నాన్న.
చేయాల్సిన పనులన్నీ అయిపోయినాయని చెప్పి మా వాళ్ళంతా టెంపుల్కి వెళ్ళి రమ్మన్నారండి చూడని వాళ్ళని. ఇంకా సరదాగా టెంపుల్కి వెళ్దామని చెప్పి మచిలీపట్నంలో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న దొంతులమ్మ తల్లి దేవస్థానంకి అయితే వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే రోడ్డు. ఇంకొంచెం స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. మీరు చూశారు కదా, ఇదే ఇదండి శ్రీ దొంతులమ్మ తల్లి దేవస్థానము, మచిలీపట్నంలో ఉంటుంది. ఇది మీకు డైరెక్ట్ అడ్రస్ కావాలంటే మన రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉంటుంది.
డాడీ వస్తున్నా, నీకు దిగుతు. దగ్గరికి వెళ్ళొచ్చాను. పాంపుట్ట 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 పాంపుట్ట. డాడీ పాపలో పెట్టచ్చు కదా, కాళ్ళలో పెట్టి.
టెంపుల్లో భోజనాలు కూడా పెడతారండి. యాక్చువల్లీ మా వాళ్ళంతా ఉపవాసం ఉన్నారు కదా ఈరోజు నోములు కాబట్టి ఇంకా దా భోజనం అయితే చేయలేదు. ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ పాండురంగ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. మీరు చూస్తున్నదంతా పాండురంగ స్వామి టెంపుల్ రోడ్డు. ఈ మొత్తము అంతా బెంటెక్స్ ఐటమ్ అండి, రోల్డ్ గోల్డ్ ఐటము. మ్యానుఫ్యాక్చర్ మొత్తం ఇక్కడే అవుతుంది.
నేను
మేము వెలిగిస్తే మీరు వెలిగిస్తున్నట్టే కానీ.
తినేస్తుంది అమ్మా, అమ్మా తినేస్తుంది.
నాలుగు తెచ్చిందా
ఐదు
మరి? చాతలే చాతే నువ్వు ఇక్కడ పెట్టాయా, అందరం కలిసి ఉంటాం కదా.
బాబు.
ఆ, అదే అనుకున్నాను.
దీపారాధన అయితే చేశారండి రావి చెట్టు కింద శివాలయంలో. ఇంకా దర్శనం టైం అయిపోతుందని చెప్పి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా లోపలికి అయితే కెమెరా అలౌ లేదు, నేనైతే ఇంకా ఇక్కడ నుంచి స్టాప్ చేసేస్తున్నాను.
హాయ్ హాయ్ చెప్పు. Hi, welcome to my channel అన్న.
అయితే వచ్చేసి అందరం ఫ్రెష్ అయిపోయామండి, ఎందుకంటే పూజకు టైం అయిపోతుంది. ఇంకా అందరూ ఉపవాసాలతో ఉన్నారు కదా, ఇంటికాడ అన్ని పూజా కార్యక్రమం అయితే అన్ని స్టార్ట్ చేశారండి. నెక్స్ట్ వీడియో పార్ట్ టూలో వస్తుంది పూజా కార్యక్రమం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.